మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. శ్రావణ మాసంలో శుక్లపక్ష పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా జరుపుకుంటారు. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. ఈరోజు వరలక్ష్మీదేవిని పూజిస్తే అష్టైశ్వర్యాలు అయిన సంపద, భూమి, శిక్షణ, ప్రేమ, కీర్తి, శాంతి, సంతోషం, శక్తి వంటివి లభిస్తాయని ప్రగాఢ విశ్వాసం. ఈరోజు వరలక్ష్మి వ్రతానికి కావలసిన పూజా సామాగ్రి ఏమిటో తెలుసుకుందాం. మొదటిగా మనకు కావాల్సింది చిన్న పీట అంటే ఆసనం. తరువాత బియ్యపు పిండి. ముగ్గు వేసుకోవటానికి, చలివిడి చేసుకోవటానికి బియ్యపు పిండి కావాలి. తరువాత పెసరపప్పు. వడపప్పు కోసం అంటే పెసరపప్పును నీటిలో నానబెట్టి అమ్మవారికి వడపప్పును సమర్పిస్తారు. varalakshmi vratamలో చలివిడి వడపప్పు పెట్టటం చాలా శుభప్రదం. అలానే బెల్లం. అమ్మవారికి పానకమంటే చాలా ఇష్టం. పానకం కోసం కొంచెం బెల్లాన్ని తీసుకోవాలి. అలానే పానకంలో వేసుకోవటానికి యాలకులు, మిరియాలు కూడా తీసుకోవాలి. ఆనవాయితీ ఉన్నవారు మాత్రమే వడపప్పు పానకం సమర్పిస్తారు. ఇక తరువాత పసుపు కొమ్ములు, తరువాత పసుపు. పసుపు గణపతిని చేయటానికి, పసుపు గౌరమ్మలను పెట్టటానికి దానికోసం పసుపు తీసుకోవాలి. తరువాత కుంకుమ. ఇక తరువాత గాజులు. అమ్మవారి దగ్గర గాజులు డజను పెట్టాలి. వాయనం ఇవ్వటానికి ఇంకో 2 డజన్లు గాజులు తీసుకోవాలి. అలానే చీర. మీ శక్తికి తగ్గట్టుగా చీరను అమ్మవారికి పెట్టవచ్చు. కానీ ఆ చీరకు నలుపు రంగు కలవకుండా చూసుకోవాలి. అలానే 2 జాకెట్ ముక్కలు. అమ్మవారి కలశానికి ఒకటి, అమ్మవారి దగ్గర పెట్టటానికి ఒక జాకెట్ ముక్క, మొత్తం 2 జాకెట్ ముక్కలు కావాలి. అలానే గంధం. తరువాత పువ్వులు. పూజకు పువ్వులు ఎంత ఎక్కువగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే అమ్మవారికి అష్టోత్తరంతో పూజ చేస్తుండాలి. పూలు ఎక్కువగా ఉంటే మంచిది. 108 పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిది. అలానే పూలమాలలు 2 కావాలి. అమ్మవారికి తెలుపు రంగు మాల అంటే చాలా ఇష్టం. ఒకటి కలశానికి, ఒకటి అమ్మవారికి. తరువాత తమలపాకులు 30, అమ్మవారి తాంబూలానికి 3, గణపతికి 3. వాయనాల కోసం మిగతావి ఉపయోగించుకోవచ్చు. తరువాత వక్కలు, తరువాత ఎండు ఖర్జూరాలు, ఇక అగరబత్తి, చిల్లర పైసలు, పీట మీద కప్పటానికి ఒక తెల్లటి టవల్, తరువాత మామిడి ఆకులు, ఎందుకంటే తోరణం కట్టటానికి. ఇక అరటిపళ్ళు. అరటిపళ్ళు 2 అమ్మవారికి, 2 గణపతికి.
తాంబూలానికి వాయనానికి ఉపయోగించాలి. కాబట్టి మీకు సరిపడినన్ని అరటి పండ్లు తీసుకోవాలి. అలానే 5 రకాల పండ్లు. ఈ 5 రకాల పండ్లను అమ్మవారికి సమర్పించాలి. ఇక అమ్మవారి పటం ఎలా ఉండాలంటే లక్ష్మీదేవి పద్మంలో కూర్చొని ఉన్నట్లు ఉండి రెండు వైపులా ఏనుగులు ఉండాలి. ఈ ఫోటోలో అమ్మవారు ఆకుపచ్చ లేదా ఎరుపు రంగు చీర ధరిస్తే చాలా మంచిది. తరువాత కలశం కోసం చెంబు, తరువాత 2 కొబ్బరికాయలు, ఒకటి కలశానికి, ఒకటి నైవేద్యం సమర్పించటానికి. తరువాత పచ్చి శనగలు. ముందు రోజు రాత్రి వీటిని నానబెట్టుకుని ఉంచుకోవాలి. అమ్మవారికి వాయనంగా ఇవ్వటానికి మరికొన్ని శనగలు, ముత్తైదువుకు వాయనంగా ఇవ్వటానికి తాంబూలంతో పాటు శనగలు ఇచ్చుకుంటే చాలా మంచిది. శనగలంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఇక విస్తరాకులు లేదా అరిటాకులు కలశం కింద పెట్టుకోవటానికి మరియు నైవేద్యం కింద సమర్పించుకోవటానికి కావాలి. ఇక బియ్యం కావాలి. విస్తరాకుపై బియ్యం పోసి దాని మీద కలశం పెట్టాలి. తరువాత అక్షంతలు. కొన్ని బియ్యంతో అక్షంతలు తయారు చేసుకోండి. కొన్ని బియ్యంలో చిటికెడు పసుపు, నెయ్యి కలిపి అక్షంతలు తయారు చేసుకోవాలి. తరువాత తెల్లదారం, ఎందుకంటే 9 తోరాలకి కావాలి. తరువాత పిండి వంటలు. మీ శక్తి కొలది వంటలు చేసుకోవచ్చు. ఇక ఈరోజు ఆవు పాలు కావాలి. గేదె పాలు మాత్రం వాడకూడదు, ఆవు పాలు మాత్రమే వాడాలి. తరువాత పంచామృతం. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార ఇవన్నీ కలిపితే పంచామృతం అంటారు. ఇక వరలక్ష్మీదేవి వ్రతకథ తెలిపే పుస్తకం కావాలి. ఇక దీపం కుందులు, గంట, హారతి పళ్ళెం, పంచపాత్ర, ఉత్తరణి, దీపారాధనకు నూనె, నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి తీసుకుంటే సరిపోతుంది. తరువాత ఒత్తులు, తామర ఒత్తులైతే ఇంకా మంచిది. ఇక అగ్గిపెట్టె, కర్పూరం, మీరు కూర్చోవటానికి ఒక ఆసనం. ఇక చివరిగా డెకరేషన్కు కావలసినవి తీసుకోవాలి. కాబట్టి ఈ వస్తువులన్నీ దగ్గర పెట్టుకొని పూజ చేసుకుంటే కంగారు లేకుండా ఉంటుంది. అందుకే ముందుగా వీడియో చేయటం జరిగింది. వీటిని సిద్ధం చేసుకుంటే ఆ రోజు అంటే varalakshmi vratam రోజు అమ్మవారిని నిర్విఘ్నంగా పూజించుకోవచ్చు. ఇక లక్ష్మీదేవిని పూజించేటప్పుడు పొరపాటును కూడా పూజలో వాడకూడని పువ్వులు ఏంటో తెలుసుకుందాం. ముళ్ళు ఉన్న పువ్వుల్లో గులాబీ పువ్వులను మాత్రమే లక్ష్మీదేవి పూజకు వాడాలి. మరి ఏ ఇతర ముళ్ళున్న పువ్వులను ఉపయోగించకూడదు. అంటే ముళ్ళు ఉండే పువ్వుల్లో గులాబీ పువ్వులు మాత్రమే లక్ష్మీదేవికి ఇష్టమైనవి. అలానే వాసన లేని పువ్వులతో లక్ష్మీదేవిని ఎప్పుడూ పూజించకూడదు. లక్ష్మీ అమ్మవారిని కలువ పువ్వులతో పూజ చేస్తే కనుక దారిద్ర్యం తొలగిపోతుంది. లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా నివాసం ఉండాలంటే పారిజాత పువ్వులతో లక్ష్మీదేవిని పూజించాలి.
అయితే ఈ పారిజాత పుష్పాలను పూజకు తీసుకువచ్చేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో చెట్టుకు ఉన్న పువ్వులు కొయ్యరాదు. ఎందుకంటే పారిజాత చెట్టు యొక్క రాలిన పుష్పాలను మాత్రమే లక్ష్మీ పూజకు వాడాలి. ఒకవేళ మీరు పారిజాత పుష్పాలతో లక్ష్మీదేవిని పూజించాలంటే పారిజాత చెట్టు కింద ఉన్న పుష్పాలను ఏరి వాటితో పూజ చేయాలి. అంతేకాని చెట్టు నుండి సేకరించిన పుష్పాలను పూజకు వాడకూడదు. ఇది పారిజాతం చెట్టుకు ఉన్న ప్రత్యేకత. లక్ష్మీదేవి పూజకు వాడే ఏ పువ్వైనా శుచిగా శుభ్రంగా ఉండాలి. నీటిలో తడిపిన పుష్పాలతో లక్ష్మీదేవిని పూజించకూడదు. వీలైనంత మేర చెట్టు నుండి కోసిన వెంటనే లక్ష్మీదేవి పూజకు వాడటం మంచిది. ముఖ్యంగా మైలలో ఉన్నవారు అంటుకున్న పువ్వులను లక్ష్మీదేవి పూజకు వాడకూడదు. ఇక పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవి అమ్మవారికి అస్సలు ఎట్టి పరిస్థితుల్లో సమర్పించకూడని పూలు ఏంటి అనే విషయానికి వస్తే, వాసన చూసిన పువ్వులు పూజకు పనికిరావు. కడిగిన పుష్పాలను లక్ష్మీదేవి పూజకు వాడకూడదు. శుచిగా స్నానమాచరించిన తరువాత కోసిన పుష్పాలను మాత్రమే లక్ష్మీ పూజకు మనం ఉపయోగించుకోవాలి. వాడిపోయిన దుర్గంధభరితమైన పూలతో లక్ష్మీ పూజ చేయటం మంచిది కాదని మన శాస్త్రాల్లో చెప్పబడింది. లక్ష్మీదేవికి ఉమ్మెత్త పువ్వులతో పొరపాటును కూడా పూజ చేయకూడదు. ఉమ్మెత్త పువ్వులతో లక్ష్మీదేవి పూజ చేశారంటే అమ్మవారి ఆగ్రహానికి గురవుతారు. ఎందుకంటే ఉమ్మెత్త పువ్వు లక్ష్మీదేవి అమ్మవారికి అస్సలు నచ్చని పువ్వు. ఆ పువ్వుతో పూజ చేస్తే అమ్మవారికి ఆగ్రహం వస్తుంది. ఇలా చేస్తే అమ్మవారు మీకు అనుగ్రహానికి బదులు ఆర్థిక సమస్యలు కలిగిస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఉమ్మెత్త పువ్వులతో అమ్మవారిని పూజ చేయకూడదు. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవటానికి భక్తులు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తుంటారు. varalakshmi vratam చేసే సమయంలో, చేసే ముందు, చేసిన తరువాత కొన్ని పనులు అస్సలు చేయకూడదు. అలానే కొన్ని పనులు అస్సలు మర్చిపోకుండా చేయాలి. అలాంటి పనుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో ప్రతి ఒక్కరికి ఎంతో ముఖ్యమైంది కాబట్టి చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. varalakshmi vratam చేసే రోజు సూర్యుడు ఉదయించే వరకు నిద్రపోకూడదు. ఇతరులను దూషించటం, అసభ్యకరంగా మాట్లాడటం చేయకూడదు. పూజ పూర్తయ్యే వరకు ఉపవాసం పాటించాలి. ఆరోగ్యం బాగోలేని వారు ఉపవాసం చేయాల్సిన అవసరం లేదు. ఆ రోజు శాకాహారం భుజించాలి. బ్రహ్మచర్యం పాటించాలి. గర్భవతులు 5 నెలలు దాటిన వారు ఈ వ్రతాన్ని ఆచరించకూడదు. అదేవిధంగా శిశువుకు 22 రోజులు నిండకుండా ఆ తల్లి ఈ వ్రతాన్ని చేయకూడదు. పూజ మధ్యలో లేవకుండా పూజకు కావలసిన వస్తువులన్నింటినీ ముందుగానే సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి.
పూజ మధ్యలో అనవసరంగా మాట్లాడకుండా మనస్సు అమ్మవారి మీద లగ్నం చేసి పూజ చేయాలి. ఆ తల్లి మన ఇంటికి రావాలంటే ఇల్లు పరిశుభ్రంగా ఉండాలి. ఆ రోజు ఇంటి గడపను పసుపు కుంకుమలతో, బియ్యపు పిండితో వేసిన ముగ్గులతో అలంకరించుకోవాలి. మామిడి తోరణాలు కట్టి అమ్మవారికి స్వాగతం పలకాలి. తులసి అమ్మవారిని కూడా చక్కగా అలంకరించాలి. ఇక అమ్మవారిని ఆసీనపరిచే ప్రదేశాన్ని కూడా శుచిగా ఉండేలా చూసుకోవాలి. పూజా ప్రదేశాన్ని గోమయంతో కానీ లేదా పసుపుతో కానీ చక్కగా అలకాలి. అమ్మవారిని ప్రతిష్ఠించే చోట వస్త్రాలు పరిచి దానిపై బియ్యం పోయాలి. తమలపాకులు ఉంచి పసుపు కుంకుమలు వేయాలి. కలశంలో లక్ష్మీదేవిని ఆవహింపచేసిన, పసుపు గౌరమ్మ రూపంలో అమ్మవారిని కొలువు తీర్చిన, ఫోటో పెట్టి పూజ చేసిన, విగ్రహ రూపంలో ఆరాధించిన అన్నీ ఆ తల్లి ప్రతిరూపాలే. అమ్మవారిని ఏ రూపంలో ఆరాధించినా ఆ తల్లి తప్పక అనుగ్రహిస్తుంది. అమ్మవారిని కొలువు తీర్చిన తరువాత పూలతో అలంకరించాలి. మన శక్తి మేర వస్త్రాలు, పూలు, ఆభరణాలతో అమ్మవారిని అలంకరించాలి. అలంకరణ మొత్తం పూర్తయిన తరువాతే పూజా విధి ప్రారంభించాలి. ఇక్కడ ఒకటి మనం ముఖ్యంగా తెలుసుకోవాలి. varalakshmi vratam చేసుకునేందుకు లక్ష్మీనారాయణుల ఇద్దరినీ ఆహ్వానించాలి. అందుకు గాను విష్ణుమూర్తి లేదా వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఫోటోను కానీ విగ్రహాన్ని కానీ పూజా ప్రదేశంలో ఏర్పాటు చేసుకోవాలి. ఇలా చేయటం వీలు కాకపోతే అమ్మవారిని ఆసీనపరిచిన చోట అష్టదళ కమలం ముగ్గును వేయాలి. ఈ ముగ్గు ఎందుకు వేయాలంటే అష్టదళ కమలం కూడా సాక్షాత్తు విష్ణు స్వరూపమే. మహాలక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు హృదయంలో ఉంటుంది. విష్ణు హృదయం కమల స్వరూపం. అందుకే అష్టదళ కమలం ముగ్గు వేయాలి. ఇలా వేస్తే దంపతులిద్దరినీ ఆహ్వానించినట్లే అవుతుంది. వారితో పాటు తొలి పూజ చేసేందుకు విఘ్నేశ్వరుణ్ణి కూడా ఏర్పాటు చేయాలి. అలానే అమ్మవారికి ప్రీతిపాత్రమైన వాటిని కూడా పూజా వేదికలో అమర్చే ప్రయత్నం చేయాలి. అమ్మవారికి మంచి సుగంధభరితమైన పన్నీరును అర్పించాలి. చందనాన్ని రాయాలి. ఆమెకు ఇష్టమైనటువంటి తెల్లటి ఎర్రటి పుష్పాలను సమర్పించాలి. ఇక నైవేద్యాల విషయంలో ఆవు పాలు, ఆవు నెయ్యి, గోధుమ రవ్వ లేదా బియ్యంతో చేసిన పొంగలి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమట. అమ్మవారికి పూర్ణం బూరెలు కూడా చాలా ఇష్టం. నైవేద్యంతో పాటు ఏదైనా పండ్ల రసాన్ని సమర్పిస్తే ఇంకా మంచిది. ద్రాక్షారసం మినహా ఇక ఏ పండ్ల రసాన్నైనా పెట్టవచ్చు. అమ్మవారికి పండ్ల రసం అంటే చాలా ఇష్టం. వీటితో పాటు బెల్లం, బొబ్బర్లు కూడా నివేదించవచ్చు. ఇలా చేస్తే ఆ తల్లి ఎంతో ప్రసన్నురాలవుతుంది. ఇక అమ్మవారికి ఇరువైపులా అభిషేకం చేస్తున్నట్లు ఉండే ఏనుగుల బొమ్మలు అమర్చటం మర్చిపోకూడదు. ఏనుగులు సిరి సంపదలకు ప్రతీకలు. అందుకే varalakshmi vratam రోజున అమ్మవారికి ఇరువైపులా ఏనుగులను అలంకరిస్తే ఆ తల్లి మనకు సిరి సంపదలను ఇస్తుంది. ఏనుగు బొమ్మలు లేకపోతే 2 పసుపు గౌరమ్మలను చేసి వాటిని తమలపాకుపై ఉంచి అమ్మవారికి ఇరువైపులా ఏర్పాటు చెయ్యాలి. అవి కూడా ఏనుగు బొమ్మలతో సమానం. ఇక ఒక చిన్న పూల బుట్టలో నిండుగా పూలను మరియు ఆభరణాలను ఉంచి అమ్మవారి ప్రక్కగా ఉంచాలి. అలా నిండుగా ఉన్న పూల సజ్జ అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఒకవేళ పూల సజ్జ లేకపోతే ఏదైనా పాత్రలో నిండుగా పూలు ఉంచి అమ్మవారి ప్రక్కన ఏర్పాటు చేయండి. ఇలా చేస్తే మీకు ఎన్నో శుభాలను అమ్మవారు చేకూరుస్తుంది. అమ్మవారిని లక్ష్మీ అష్టోత్తర శతనామాలతో అర్చించాలి. వీలైతే 108 పూలతో లేదా గులాబీ రేకులతో అర్చించాలి. గులాబీ పూల మినహా మిగిలిన పూల రేఖలు ఆరాధనకు పనికిరావు. పూలతో వీలు కాని వారు అక్షంతలతో అర్చించిన, కుంకుమలతో అర్చించిన, తామర గింజలతో అర్చించిన ఒకే ఫలితం లభిస్తుంది. వరలక్ష్మీదేవికి మొగలి పువ్వులు, మారేడు దళాలంటే చాలా ఇష్టం కాబట్టి కుదిరిన వారు వాటితో ఆ తల్లికి అలంకరించవచ్చు. పూజ జరుగుతున్నంతసేపు కుటుంబ సభ్యుల్లో ఎవరైనా విసనకర్రతో వీస్తూ సేవ చెయ్యాలి. వరలక్ష్మీదేవిని శక్తి కొలది అలంకరించిన తరువాత varalakshmi vratam విధానంలో పేర్కొన్న విధంగా షోడశోపచారాలతో అమ్మవారిని పూజించాలి. షోడశోపచారాలతో పూజించటం అంటే ఆడపడుచుగా ఇంటికి వచ్చిన అమ్మవారిని భక్తితో ఆరాధించటమే. ఆవాహయామి అంటూ ఆహ్వానించాలి. వచ్చి ఆసీనురాలివి కమ్మని ప్రార్థించాలి. ఇంటికి వచ్చిన అతిథి కాబట్టి పంచామృతాలతో అభిషేకించాలి. వస్త్రాలు, ఆభరణాలు అందుకోమని కానుకలు ఇచ్చి పసుపు కుంకుమలు అక్షంతలతో పూజించాలి. వీటినే షోడశోపచార పూజలు అంటారు. పూజ పూర్తయిన తరువాత చారుమతి కథను తప్పనిసరిగా చదవండి, వినండి. పూజ పూర్తయిన తరువాత కానీ లేదా సంధ్యా సమయంలో కానీ బ్రాహ్మణుడికి ముత్తైదువుకు తాంబూలం ఇవ్వాలి. తాంబూలంతో పాటు నానబెట్టిన శనగలు కూడా ఇవ్వాలి. ఇలా చేస్తే వరలక్ష్మీదేవి సర్వదా అనుగ్రహిస్తుంది. ఈరోజు వరాలు ఇచ్చే వరలక్ష్మి అమ్మవారిని పూజిస్తారు. ఈరోజు ఎలాంటి నైవేద్యాలు, పూలు సమర్పిస్తే అమ్మవారు సంతోషపడి మనల్ని దీవిస్తారు, అన్ని కష్టాలు తీరుస్తారు. ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వరలక్ష్మి అమ్మవారు మనం భక్తితో సమర్పించే నైవేద్యాన్ని తీసుకొని మనకు అన్ని రకాల సంపదలు ఇస్తుంది. మన కష్టాలను పోగొడుతుంది, కోరుకున్న కోరికలను నెరవేరుస్తుంది. బంగారం, ధనం, ధాన్యాలు, విద్య, చదువు అన్నింటినీ మనకు ప్రసాదించే చల్లని తల్లి లక్ష్మీదేవి అమ్మవారు. ఒకరోజు ఆదిశంకర భగవత్పాదులు మధుకరానికి బయలుదేరి ఒక నిరుపేద ఇంటి ముందు నిలిచి భవతి భిక్షాందేహి అని కేక వేశాడు. అడుగులు తడబడుతుండగా ఆ ఇంటి ఇల్లాలు గుమ్మంలోకి వచ్చి చూసింది. ఎదురుగా సాక్షాత్తు వామనుడే దిగివచ్చాడా అన్నట్లు బ్రహ్మ తేజస్సుతో వెలిగిపోతూ ముద్దులొలుకుతున్న బాలశంకరుడు జోలె పట్టుకొని నిలబడి ఉన్నాడు. ఆ తల్లికి ఏం చెయ్యాలో తోచలేదు. ఏమీ లేదని చెప్పటానికి మనసు రాలేదు. కళ్ళనీళ్ల పర్యంతమైంది. గ్రామంలోనే మరొక చోటకు భిక్షకు వెళ్ళిన భర్త ఇంకా తిరిగి రాలేదు. ఆయన రానిదే ఈ కుర్రవాడికి ఏమివ్వను అని అనుకొని బాధపడసాగింది. ఆ దీనురాలు ఆదిశంకరుల వారిని ఇలా అన్నది: నాయనా, నీకు భిక్ష వేసే భాగ్యాన్ని ఆ భగవంతుడు నాకు ఇవ్వలేదయ్యా. ఈ దీనురాలి ఇంటికి ఎందుకొచ్చావు బాబు? గుమ్మంలోకి వచ్చిన నిన్ను ఊరికే ఎలా పంపించను అని కుంగదీసే విచారంతో ఇంట్లోకి వెళ్ళి ఇల్లంతా గాలించింది. కష్టం మీద ఇల్లంతా వెతకగా ఒక ఉసిరిపండు కనిపించింది. ఆ తల్లి దానికే పరమానందం పడిపోతూ భక్తితో తెచ్చి ఆ ఉసిరికాయను శంకరుడి చేతిలో ఉంచింది. అప్పటికే ఆ శంకరుడికి ఆ గృహిణి నిస్సహాయత అర్థమైంది. ఆమెలో ఆయన తన తల్లి ప్రతిరూపాన్ని సందర్శించాడు. ఆయన కళ్ళు శ్రావణ మేఘాలయ్యాయి. కన్నులు మూసుకొని అక్కడే నిలుచుండి నిశ్చల చిత్తంతో లక్ష్మీదేవిని ఆసువుగా స్తుతించాడు. కనకధార స్తోత్రంగా ప్రఖ్యాతి చెందిన ఆ స్తుతికి లక్ష్మీదేవి ప్రసన్నురాలైంది. చూస్తుండగానే ఆ పేదరాలి ఇంటిలో బంగారు ఉసిరి పండ్లు ధారాళంగా కురవటం ప్రారంభించాయి. ఆ ఇల్లాలు ఆశ్చర్యం ఆనందంతో తలమునకలైపోయింది. ఈ సంఘటనతో శంకరుడి ఖ్యాతి దశ దిశలకు విస్తరించింది. ఈ కనిపించే విశ్వం అద్దంలో కనిపించే మన ప్రతిబింబం లాంటిదే తప్ప నిజం లేదని, ఉన్నది బ్రహ్మమేనని శంకర భగవత్పాదులు చెప్పారు. కాబట్టి ఒక్క ఉసిరికాయను ఇచ్చినంత మాత్రం చేతనే లక్ష్మీదేవి అమ్మవారు ఆ పేదరాలి ఇంట్లో బంగారు ఉసిరికాయలను వర్షంలా కురిపించారు. కాబట్టి అమ్మవారి కరుణ కోసం ప్రతి వాళ్ళు శ్రద్ధాభక్తులతో పూజించాలి. వరలక్ష్మీదేవికి 5 రకాల అన్నాలు అంటే చాలా ఇష్టం. అందులో మొదటిది పెరుగుతో తయారు చేసిన అన్నం. ఈ పెరుగన్నాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెడితే సంపదలు బాగా వస్తాయి. ఇక రెండవది పాయసాన్నం. ఆవు పాలతో తయారు చేసిన పాయసాన్నాన్ని నైవేద్యంగా పెట్టాలి. ఈరోజు వరలక్ష్మి అమ్మవారికి పాయసాన్నాన్ని నివేదిస్తే కోరుకున్నటువంటి పదవులు పొందుతారు, మంచి ఉద్యోగంలో స్థిరపడతారు. ఇక మూడవది పులిహోర. ఈరోజు వరలక్ష్మి అమ్మవారికి పులిహోరను నైవేద్యంగా పెడితే భార్యాభర్తల మధ్య ఐకమత్యం ఉంటుంది, పుత్ర సంతానం కలుగుతుంది. ఇక నాలుగవది పులగం. పెసరపప్పుతో తయారు చేసిన పులగం.
ఈరోజు పులగాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెడితే కుటుంబ వృద్ధి అవుతుంది. కుటుంబంలో ఉన్నవారు ఐకమత్యంతో ఉంటారు. వంశాభివృద్ధి జరుగుతుంది. ఇక ఐదవ అన్నం వచ్చి ఇది కేవలం బెల్లంతో తయారు చేసిన అన్నం. ఈ 5 అన్నాలు varalakshmi vratam రోజు అమ్మవారికి నైవేద్యంగా పెడితే సకల శుభాలు కలుగుతాయి. ఇక ఈరోజు స్త్రీలు సౌభాగ్యంతో ఉండాలంటే శనగలను ఉడికించి అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. ఇక అరటిపళ్ళు, కొబ్బరికాయలు, దానిమ్మకాయలు నైవేద్యంగా పెడితే ఎంతో మంచిది. లక్ష్మీదేవి నివాస స్థానాలు తెలుసుకొని ఆమెను తేలికగా ప్రసన్నం చేసుకునే మార్గాలు ఇప్పుడు చూద్దాం. ఏనుగు కుంభస్థలం, గోవృష్టము, తామర పువ్వులు, బిల్వదళం, ఆడవారి యొక్క పాపటి స్థానం. ఈ 5 లక్ష్మీదేవి ఆవాస స్థానాలు. మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి అనుకుంటే ఆమె ఉన్న ఈ 5 స్థానాలను మొదట గుర్తించాలి. ఏనుగు కుంభస్థలం. మనం ఏనుగు దగ్గరకు వెళ్ళి దాని ఎత్తుగా ఉన్న కుంభస్థానానికి పూజలు చేయటం కుదరదు. కానీ దీనికి తేలికైన మార్గం గజముఖుడైన వినాయకుణ్ణి పూజించటం. ఇంట్లో ఒక వినాయక స్వామి చిత్రపటాన్ని పెట్టుకొని పూజ చేయటం చాలా తేలిక. ఇక్కడ మన ఇష్టం వచ్చినంతసేపు లక్ష్మీదేవి స్థానాన్ని చూస్తూ చక్కగా పూజ చేసుకోవచ్చు. అలానే గోమాత శరీరంలో అందరు దేవుళ్ళు ఉంటారన్నది అందరికీ తెలిసిన విషయమే. ఆవు యొక్క వెనుక భాగం అంటే వృష్టము లక్ష్మీదేవి ఆవాస స్థానం. అందుకే మనం గృహప్రవేశం, గోదానం ఇత్యాది కార్యక్రమాలలో ముందుగా గోవు యొక్క వెనుక భాగానికి పూజలు చేస్తాం. అలానే బిల్వదళం అంటే మారేడు ఆకులో కూడా లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. మారేడు చెట్టు కిందే లక్ష్మీదేవి తపస్సు చేసింది. ఆ ఆకులలో ఆమె నివసిస్తుంది. కాబట్టి బిల్వదళాల స్పర్శతో అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఇక తామర పువ్వులు. తామర పువ్వులు విశిష్టమైనవి. వీటితో లక్ష్మీదేవిని పూజ చేస్తే విశేష ఫలితం వస్తుంది. కారణం అవి ఆమె నివాస స్థానం. ఇక ఆడవారు తమ పాపటి మొదట్లో ధరించే కుంకుమ బొట్టు లక్ష్మీ స్థానం. ఈ విధంగా ముసలివారైన స్త్రీలు మాత్రమే చేస్తారన్న అపోహ కొందరిలో ఉంది. కానీ అది తప్పు. వివాహమైన ప్రతి స్త్రీ తన పాపటి యందు తప్పనిసరిగా కుంకుమధారణ చేయాలి. దానివల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఆమె భర్తకు ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా సంపదలకు కొరత ఉండదు. ఇక శుక్రవారం లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు. అంతేకాకుండా ఈ రోజు ప్రేమ సౌందర్యదేవుడిగా పరిగణించే శుక్రుడికి కూడా ఎంతో ఇష్టమైన రోజు. వీరిద్దరినీ శుక్రవారం రోజు ఆరాధించటం వల్ల మీకు ఆనందం, శ్రేయస్సు పెరగటమే కాకుండా సంపద, ప్రేమ లాంటివి పెరుగుతాయి. వీటితో పాటు వైవాహిక జీవితంలో ప్రత్యేక ఆనందం లభిస్తుంది. శ్రావణ మాసంలో శుక్రవారం సాయంత్రం వివాహితులందరూ లక్ష్మీదేవిని విధి విధానాలతో ఆరాధించాలి. ఇలా చేయటం వల్ల వైవాహిక జీవితంలో ఆనందం, సంపద, శ్రేయస్సు పెరుగుతాయి. మనలో చాలామంది నిద్రపోయే ముందు అన్ని లైట్లను ఆర్పేసి నిద్రపోతారు. అంటే చీకట్లో నిద్రపోవటం అలవాటు. అయితే శుక్రవారం రాత్రి మాత్రం ఇలా చేయకూడదు. శుక్రవారం రోజు ఈశాన్య దిశలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి, లేదా ఈ దిశలో లైట్లను ఆర్పకుండా వెలిగించే ఉంచండి. ఇలా చేయటం ద్వారా లక్ష్మీదేవి వచ్చేందుకు మార్గం సుగమం అవుతుంది. అలానే లక్ష్మీదేవిని సంతృప్తి పరచాలంటే శుక్రవారం రాత్రి పనుకునే ముందు లక్ష్మీదేవి విగ్రహాన్ని లేదా చిత్రపటానికి మల్లెపూల సుగంధం లేదా మల్లెపూల మాలను సమర్పించటం ద్వారా తల్లి అనుగ్రహం పొందవచ్చు. ఇలా చేయటం వల్ల డబ్బుకు మీ ఇంట్లో కొరతే ఉండదు. వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉంటే లక్ష్మీదేవికి గులాబీ సుగంధాన్ని లేదా గులాబీ పువ్వులను సమర్పించాలి. ఫలితంగా వారి దాంపత్య జీవితంలో సుఖంగా ఉంటారు. ఇక మన ఇంట్లో ఉన్న ప్రతికూలతలు దూరం కావాలంటే శుక్రవారం సాయంత్రం లక్ష్మీదేవికి హారతి ఇచ్చి ఆమెకు 5 దీపాలు వెలిగించాలి. దీనినే పంచముఖి దీపమని అంటారు. ఈ విధంగా చేయటం ద్వారా ఇంట్లో ప్రతికూలత దూరమై సానుకూల శక్తి పెరుగుతుంది. అంతేకాకుండా జీవితంలో సంపదతో పాటు డబ్బు పెరుగుతుంది. కాబట్టి శుక్రవారం రోజు సాయంత్రం లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే ఈ పరిహారాన్ని తప్పక పాటించండి. అలానే మీరు బాగా సంపాదించిన తరువాత కూడా ఆర్థిక కొరత ఏర్పడుతూ ఉంటే శుక్రవారం రోజు లక్ష్మీదేవికి కర్పూరంతో హారతి ఇచ్చిన తరువాత అందులో ఉండే బూడిదను ఎరుపు రంగు కాగితంలో ఉంచుకొని మీ పర్సులో ఉంచుకోండి. ఇలా చేయటం ద్వారా మీ ఇంట్లో ఆర్థిక కొరత ఏర్పడదు. అంతేకాకుండా మీరు ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. ఇక ఇల్లాలిని ఇంటికి లక్ష్మీదేవిగా భావిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే శుక్రవారం సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు మీకు నచ్చిన మిఠాయిను తీసుకువచ్చి మీ భార్యకు ఇవ్వండి. ఫలితంగా ఆమె ఆనందిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీరు పొందుతారు. అత్యంత పవిత్రమైన varalakshmi vratam రోజు ఎవరైతే 5 రూపాయలతో ఈ ఒక్కటి కొని ఇంటికి తెచ్చుకుంటే మీ దశ మారిపోతుంది. ఈరోజు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన సముద్రపు ఉప్పును కొని ఇంటికి తెచ్చుకొని మీ ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచి పూజిస్తే మీ కష్టాలన్నీ ఈ రోజుతో పోతాయి. కష్టాలు, బాధలు, అప్పుల బాధలు ఈ రోజుతో పోతాయి. మీ ఇంట్లో నుండి దరిద్రదేవత పారిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ varalakshmi vratam రోజు ఎవరైతే ఇలా కల్లుప్పుకొని ఇంటికి తెచ్చుకుంటారో వారికి జీవితంలో దరిద్రం దరిచేరదు, ధనానికి లోటు ఉండదు.
ధాన్యానికి లోటు ఉండదు. అంతటి శక్తి ఈరోజు కల్లుప్పును మన ఇంటికి తెచ్చుకోవటం వల్ల కలుగుతుంది. కాబట్టి ఈరోజు మీరు ఖచ్చితంగా చిన్న కల్లుప్పు ప్యాకెట్ ఇంటికి తెచ్చుకొని కొంచెం గిన్నెలో ఉప్పు పోసి లక్ష్మీదేవిని పూజించే ముందు అమ్మవారి ముందు పెట్టండి. ఇలా పెడితే ధనాకర్షణగా పనిచేస్తుంది. వద్దన్నా డబ్బు మీ ఇంట్లోకి వస్తూనే ఉంటుంది. తరువాత ఆ కల్లుప్పును మీ వంటల్లో వాడుకోవచ్చు. varalakshmi vratam రోజు ఈ వస్తువులలో ఒకటైనా మీ ఇంటికి తెచ్చుకుంటే అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ వస్తువులంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి కాబట్టి వీటిల్లో ఏ ఒక్కటి varalakshmi vratam రోజు ఇంటికి తెచ్చుకున్నా చాలు, లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. వరాలు ఇచ్చే తల్లిగా వరలక్ష్మీదేవిని పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని హిందువులు భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం మనపై ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. మనం ఎంత కష్టపడుతున్నా కొన్నిసార్లు వ్యతిరేక ఫలితాలు ఎదురవుతాయి. చేతికి ధనం అందినట్లే అంది ఖర్చవుతుంది. ఇలా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొనేవారు ఈ వస్తువులలో ఏదో ఒకటి varalakshmi vratam రోజు ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లో నుండి వెళ్ళదు. ఆర్థిక సమస్యలు తీరి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఉద్యోగం రాని వారికి ఉద్యోగం వస్తుంది. వ్యాపారాలు అభివృద్ధిలోకి వస్తాయి. అనుకున్న పనులు తక్షణం నెరవేరతాయి. అన్నింటిలో విజయం కలిగేలా లక్ష్మీదేవి దీవిస్తుంది. ఆ వస్తువుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. varalakshmi vratam రోజు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తామర గింజలను ఇంట్లోకి తెచ్చుకోవటం వల్ల మన ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. ఈ రోజు తామర గింజలను తెచ్చుకొని ఇంట్లో పూజ గదిలో లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక కలుగుతుంది. అదేవిధంగా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన సముద్ర గవ్వలను ఈ రోజు ఇంటికి తెచ్చుకోవాలి. గవ్వలు సముద్రం నుండి లభిస్తాయి కాబట్టి అమ్మవారు కూడా సముద్రం నుండే ఉద్భవించారు కాబట్టి గవ్వలంటే అమ్మవారికి ఎంతో ఇష్టం. గవ్వలు ఐశ్వర్యానికి చిహ్నాలుగా భావిస్తారు. గవ్వలు ఎక్కడ ఉంటే అక్కడ సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. గవ్వల గలగలలు ఉన్న చోట ధనలక్ష్మీదేవి తాండవిస్తుందని మన పెద్దలు చెప్తారు. పసుపు రంగులో ప్రకాశించే గవ్వల్ని లక్ష్మీ గవ్వలుగా మరియు లక్ష్మీదేవి ప్రతిరూపంగా భావిస్తారు. కాబట్టి varalakshmi vratam రోజు గవ్వలను తెచ్చుకొని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించి తరువాత ఆ గవ్వలను బీరువాలో మరియు వ్యాపార సంస్థల గల్లాపెట్టెల్లో పెట్టుకుంటే సిరులు కురిపించేలా లక్ష్మీదేవి దీవిస్తుంది. తరువాత శ్రీయంత్రం. సిరి సంపదల కోసం, లక్ష్మీదేవి అనుగ్రహం కోసం తప్పనిసరిగా శ్రీయంత్రాన్ని పూజించాలి. ఈరోజు శ్రీయంత్రాన్ని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ధనానికి లోటు లేకుండా చేస్తుంది. తరువాత లక్ష్మీదేవి పటం. ఈరోజు లక్ష్మీదేవి పటాన్ని ఇంట్లోకి తెచ్చుకోవటం ఎంతో శుభకరం.
అమ్మవారిని ఇంట్లోకి తెచ్చుకున్నంత పుణ్యంతో పాటు అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు తీరి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. తరువాత లక్ష్మీదేవి పాదముద్రలు. అవును, లక్ష్మీదేవి పాదముద్రలు ఈరోజు తెచ్చుకొని పూజామందిరంలో పెట్టుకోవటం ఎంతో అదృష్టాన్ని తెస్తుంది. ఇలా ఈరోజు లక్ష్మీదేవి పాదముద్రలు ఇంటికి తెచ్చుకోవటం వల్ల సాక్షాత్తు లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుందని భావిస్తారు. అదేవిధంగా మన ఇంట్లో కుబేర విగ్రహం ఉండటం చాలా మంచిది. ఈరోజు ఈ కుబేర విగ్రహాన్ని తెచ్చుకోవటం వల్ల మన ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. కాబట్టి ఈ వస్తువులలో ఏదో ఒకటి varalakshmi vratam రోజు ఇంటికి తెచ్చుకుంటే సకల అభిష్టాలు నెరవేరి లక్ష్మీదేవి అనుగ్రహం పొంది ఆర్థిక ఇబ్బందులు తీరి ధనవంతులు అవుతారు.